ఇండియాను చుట్టుముట్టేందుకు చైనా తన వ్యూహాలకు మరింత పదును పెడుతుంది. ఓవైపు అరుణాచల్ ప్రదేశ్ను తన ప్రధాన ప్రయోజన జాబితాలోకి చేర్చుతూ, మరోవైపు పాకిస్తాన్ను భారత్ పైకి ఉసిగొల్పుతూ చైనా ద్వంద్వ వ్యూహాన్ని అమలు చేస్తుంది. అమెరికా రక్షణ శాఖ తాజాగా విడుదల చేసిన మిలిటరీ అండ్ సెక్యూరిటీ డెవలప్మెంట్ రెండు వేల ఇరవై ఐదు నివేదికలో దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. పెంటగాన్ నివేదిక ప్రకారం చైనా తన ప్రాదేశిక వాదాలను విస్తరించింది. ఇప్పటి వరకు తైవాన్ దక్షిణ చైనా సముద్రంపై మాత్రమే చూపిస్తున్న కోర్ ఇంట్రెస్ట్ ను ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ కు కూడా వర్తింపజేస్తుంది. అరుణాచల్ ప్రదేశ్ ను దక్షిణ టిబెట్ గా పిలుస్తున్న చైనా అక్కడ వాస్తవాధీన రేఖ వెంబడి చైనా మోహరింపును భారీగా పెంచింది. తవాంగ్ వంటి వ్యూహాత్మక ప్రాంతాల్లో చైనా చొరబాట్లను అడ్డుకునేందుకు భారత సైన్యం కూడా రికార్డు స్థాయిలో ఆయుధాలను బలంగాను మోహరించింది. పాకిస్తాన్ తో కలిసి భారత్ ను ఉక్కిరి బిక్కిరి చేసే ప్లాన్ లో దక్షిణాసియాలో భారత్ ఎదుగుదలను అడ్డుకోవడానికి చైనా తన మిత్ర దేశం పాకిస్తాన్ ను ఆయుధశాలగా మారుస్తుంది. ఇరవై దేశాల్లో తన సైనిక ఉనికిని చాటడానికి చైనా ప్రయత్నాలు చేసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా అమెరికా, భారత్ ప్రయోజనాలకు ముప్పుగా పరిణమించే అవకాశం ఉంది. చైనా చేస్తున్న ఈ పన్నాగాలను ఎదుర్కొనడానికి భారత్ తన రక్షణ టిబెట్ ను పెంచడమే కాకుండా సరిహద్దుల మౌలిక సదుపాయాలను, యుద్ధ ప్రాతిపదికను అభివృద్ధి చేస్తుంది. చైనా ఎంతటి కుతంత్రాలకు పాల్పడినా ధీటుగా సమాధానం చెప్పేందుకు భారత సైన్యం సిద్ధంగా ఉంది.